నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. ముందుగా ఈనాడు పత్రిక. Please like, share and subscribe. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే నెంబర్ వన్గా తెలుగు జాతి. భారత్లో ఒకటో లేదా రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది. ఎక్కడున్నా తెలుగువారు పరస్పరం సహకరించుకోవాలి. ఎదగాలంటే డబ్బు లేకున్నా ఆలోచన ఉంటే చాలు. ప్రపంచ తెలుగు సమైక్య పన్నెండో మహాసభలో సీఎం చంద్రబాబు. ఇకపై తెలుగులోనే ప్రభుత్వ ఉత్తర్వులు, అన్ని శాఖలకు ప్రభుత్వ ఆదేశాలు. రాష్ట్రంలో కొత్తగా ఏడు విమానాశ్రయాలు. గన్నవరం విమానాశ్రయం నిర్మిస్తున్న కొత్త టెర్మినల్ నమూనా. రెండో దశలో కుప్పంలో నిర్మాణం. అమరావతి స్తూపం కూచిపూడి నృత్యం థీమ్తో గన్నవరం టెర్మినల్ భవనం. ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు రద్దు, సుప్రీంకోర్టు తీర్పు. వృద్ధుల సంరక్షణ బాధ్యత బిడ్డలదే, విస్మరించే వారికి ఆస్తి పొందే హక్కే లేదని స్పష్టీకరణ. ప్రధాన అధికారి పుత్రరత్నం మరి. వైకాపా సర్కారులో పక్కాగా స్కెచ్ వేసి బెరిటిసీజ్ లీజ్ కొట్టేశారు. తొలుత ఏపీఎండీసీ పేరిట లీజ్ కేటాయింపు, జాయింట్ వెంచర్ పేరిట రంగంలోకి అధికారి కుమారుడు. నామమాత్రపు టెండర్తో సంస్థ పేరిట లీజు పట్టేసిన వైనం. ఆదానీ తదితరులపై లంచం కేసులన్నీ ఒకే జడ్జి పరిధిలోకి. న్యూయార్క్ కోర్టు నిర్ణయం. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల తర్వాత అనుచిత లబ్ధి పొందేందుకు భారీగా లంచం చెల్లించారనే అభియోగాలపై ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ, అజూర్ పవర్ సంస్థ పూర్వ గ్లోబల్ డైరెక్టర్ సిరిల్ కెవిన్స్ తదితరులపై అమెరికాలో దాఖలైన క్రిమినల్, సివిల్ కేసుల విచారణను ఒకే జడ్జికి అప్పగిస్తూ New York district district court ఆదేశాలు జారీ చేసింది. మూడు కేసుల్లో ఒకే అంశానికి సంబంధించినవి కాబట్టి క్రిమినల్ కేసు విచారిస్తున్న United State district judge Nicholas గొరోఫ్స్కీ వాటన్నింటినీ విచారణకు అప్పగించినట్టు పిటిషన్ వార్తా సంస్థ శుక్రవారం వెల్లడించింది. అధిక ధరలకు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకునేలా అంగీకారం చేసేందుకు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్కు పదిహేడు వందల యాభై కోట్లు ఇవ్వజూపారని గౌతమ్ అదానీ, సిరిల్ కెవిన్స్ తదితరులపై America Securities and Exchange Commission S E C America దర్యాప్తు సంస్థ మోపిన అభియోగం. తప్పుడు సమాచారంతో అమెరికాలో నిధులు సమీకరించి దాన్ని లంచాలకు వెచ్చించారన్నది ఆరోపణ. జగన్తో పాటు మరికొన్ని రాష్ట్ర ప్రజాప్రతినిధుల అధికారులకు లంచాలు అందాయని అమెరికా దర్యాప్తు సంస్థలు పేర్కొన్నాయి. హోంమంత్రి పీఏ జగదీష్పై వేట. ఆయనపై అక్రమ వసూలు, సెటిల్మెంట్లు, అవినీతి ఆరోపణలు. అనిత అండతోనే అరాచకాలు కొనసాగిస్తున్నారని విస్తృత ప్రచారం. ఆరోపణలు, ఫిర్యాదులతో పెద్దగా పట్టించుకోని మంత్రి. ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు. ఎట్టకేలకు పీఏగా తొలగింపు. తిరుపతి కార్పొరేషన్కు నూట యాభై కోట్ల నష్టం. టీడీఆర్ బాండ్ల పేరిట భారీ దోపిడీ. వైకాపా హయాంలో అక్రమాలపై విజిలెన్స్ విచారణ. ఆస్తి హక్కు రాజ్యాంగ హక్కు. తగిన పరిహారం ఇవ్వకుండా ఏ వ్యక్తి ఆస్తిని తీసుకోకూడదు, స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. ఎట్టకేలకు దొరికిన సబ్ రిజిస్ట్రార్ ధర్మసింగ్ ఆదాయానికి మించి ఆస్తుల కేసులో పదమూడు నెలలుగా పరారీ. బెంగళూరు నుంచి వచ్చి దొరికిపోయి. కూటమి ప్రభుత్వం వచ్చాక అనిశా డీజీగా అతుల్ సింగ్ బాధ్యతలు స్వీకరించారు. ఇటీవల ఆయన పెండింగ్ కేసుల గురించి సమీక్షిస్తుండగా ధర్మసింగ్ కేసు దృష్టికి వచ్చింది. వెంటనే నిఘా పెట్టి అరెస్ట్ చేయాలని ఆదేశించారు. డిసెంబర్ ముప్పై ఒకటిన బెంగళూరు నుంచి ఉమ్మడి గుంటూరు జిల్లా కొలుకూరు వచ్చినట్టు తెలుసుకుని నిఘా పెట్టారు. పక్కా సమాచారంతో ఆ రోజు రాత్రి నిందితుడిని అనిశా అధికారులు అరెస్ట్ చేశారు. జనవరి ఒకటిన విజయవాడలో అనిశా కోర్టులో హాజరుపరచగా పదో వరకు రిమాండ్ విధిస్తూ న్యాయాధికారి ఉత్తర్వులు ఇచ్చారు. ఆధ్యాత్మిక భావన మనందరిలో ఉండాలి. రాష్ట్ర ప్రజల మంచి కోసం గణపతి వచనామృత యాత్ర చేపట్టారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర సాధనకే తమ లక్ష్యమని పునరుద్ఘాటన. తొంభై పర్సెంట్ రాయితీలతో ఆధునిక పరికరాలు. రాష్ట్రంలో మొత్తం మూడున్నర లక్షల మంది చేనేత అనుబంధ రంగాల వారు ఉన్నారు. మొత్తం ముప్పై రెండు క్లస్టర్లు ఉన్నాయి. వంద నుంచి ఐదు వందల మంది కార్మికులు ప్రాతిపదికగా తీసుకుని క్లస్టర్ ఏర్పాటు చేశారు. కార్మికుల సంఖ్య ఆధారంగా ఒక్కో క్లస్టర్కు కేంద్రం నుంచి రెండు కోట్ల వరకు మంజూరయ్యే అవకాశం ఉంది. ఈ నిధులతో క్లస్టర్ పరిధిలో కార్మికులు తొంభై పర్సెంట్ రాయితీలతో మోటరైజ్డ్ జాకర్లు, ఫ్రేమ్ మగ్గం, one twenty by one forty jacquard machine, అచ్చు నెట్లలు, నూలు చుట్టే యంత్రాలన్నింటినీ ఆధునిక పరికరాలు ఉన్నాయి. పదిహేను టు డెబ్బై వేలు విలువైన ఇస్తారు. పది పర్సెంట్ లబ్ధిదారులు చెల్లించాలి. హండ్రెడ్ పర్సెంట్ రాయితీతో వ్యక్తిగత వర్క్ షెడ్లు నిర్మించి ఇస్తారు. నూతన డిజైన్లపై కార్మికులు శిక్షణ ఇచ్చేందుకు డిజైనర్లు అందుబాటులో ఉంటారు. అవసరమైన పరికరాలు అందుబాటులో తెచ్చేందుకు క్లస్టర్ డెవలప్ ఎగ్జిక్యూటివ్కి కేంద్రం ఇస్తుంది. ధర్మవరంలో ముప్పై కోట్లతో మెగా క్లస్టర్. రాష్ట్ర చేనేత రంగంలో ధర్మవరం కీలక భూమిక పోషిస్తుంది. ఇక్కడ కార్మికులు కంచిపట్టు చీరలు తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా విక్రయిస్తారు. వీరిని ప్రోత్సహించేందుకు ఇక్కడ ముప్పై నాలుగు కోట్లతో మెగా క్లస్టర్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే సవివర ప్రాజెక్టు నివేదికను అధికారులు రూపొందిస్తున్నారు. ఇదే కాకుండా పిఠాపురం, అంగరలోనూ పద్నాలుగు కోట్లతో మెగా క్లస్టర్ ఏర్పాటుకు క్షేత్రస్థాయిలో సర్వే చేపట్టారు. వీటిని నెలకొల్పేందుకు కేంద్రం తొంభై పర్సెంట్ నిధులు మంజూరు చేయనుండగా మిగతా పది పర్సెంట్ రాయితీ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. కేంద్రానికి డీపీఆర్ ఇచ్చాక నిధులు విడుదల కానున్నాయి. ఆంధ్ర పేపర్ మిల్ కార్మికులకు న్యాయం చేస్తాం. పురంధేశ్వరి నేతృత్వంలోని బృందానికి చంద్రబాబు హామీ. రాష్ట్రానికి కొత్తగా పది చేనేత క్లస్టర్లు, ఐదు క్లస్టర్లకు తొలి విడత నిధులు విడుదల చేసిన కేంద్రం. మరో ఐదింటికి పది రోజుల్లో. సంక్రాంతి నాటికి పట్టాలెక్కనున్న పనులు. బుడమేరు వరద నివారణకు మూడు వేల రెండు వందల యాభై కోట్లు అవసరం. విజయవాడ పరిధిలో వెచ్చించాల్సిన మొత్తం ఇది. త్వరలో సీఎంకు తుది నివేదిక. మరింత వేగంగా పాస్పోర్ట్ జారీ. అపాయింట్మెంట్ గడువు ఆరు టు ఎనిమిది రోజులు కుదింపు. రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది పాయింట్ రెండు లక్షల దరఖాస్తుల పరిష్కారం. హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి స్నేహజ వెల్లడి. రఘురాం హత్యకు పన్నిన కుట్రలో ప్రభావతి భాగస్వామి. బెయిల్ పొందేందుకు ఆమె అనర్హురాలు. హైకోర్టులో సీనియర్ న్యాయవాది పోసాని వాదనలు. ఈ నెల పదిన నిర్ణయాన్ని వెల్లడిస్తామన్న న్యాయమూర్తి. హెచ్ వన్ బి వీసాలపై రగులుతున్న చర్చ. అమెరికా అభ్యున్నతికి అవసరమంటున్న అనుకూలవాదులు. చౌకగా వచ్చే ఉద్యోగాల కోసమే వాడాలంటున్న ప్రతి ప్రతికూలవాదులు. అమ్మ కడుపులోనే శిశువుకు పునర్జన్మ. గర్భస్థ పిండం గుండెకు అరుదైన చికిత్స. విజయవంతంగా పూర్తి చేసిన రెయిన్బో వైద్యులు. నవమాసాలు మోసే శిశువుకు తల్లి జన్మనిస్తుంది. అలాంటి తల్లి గర్భంలో శిశువుకు హృదయ సంబంధ సమస్య ఎదురవగా హైదరాబాద్లోని రెయిన్బో ఆసుపత్రి వైద్యులు అరుదైన సర్జరీ చేసి పునర్జన్మ ప్రసాదించారు. ఈ శస్త్రచికిత్స కోసం ప్రపంచంలోనే తొలిసారి కొత్త విధానం వినియోగించారు. దీనికి సంబంధించిన వివరాలు శుక్రవారం ఆసుపత్రి నిర్వహించిన మీడియా సమావేశంలో chief paediatric cardiologist doctor Koneti Nageswararao, doctor Shweta Pushpa, వీడియాల్ paediatric cardiologist doctor Phani Bhargavi తదితరులు వెల్లడించారు. ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్కు చెందిన సోనీప్రియ రెండోసారి గర్భం దాల్చగా టీఫా స్కానింగ్ శిశువు గుండెలో అయోర్టిక్ వాల్వ్ బృహద్ధమని కవాటం పూర్తిగా మూసుకుపోయినట్టు గుర్తించారు. ఇలా పుట్టకముందే బృహద్ధమని కవాటం బ్లాక్ అయితే దాన్ని క్రిటికల్ అయోర్టిక్ సెప్టిక్గా వ్యవహరిస్తారు. దీని కారణంగా గుండెలో ఎడమ జఠరిక పెద్దగా అయిపోయింది. దీంతో గుండె పనితీరు తగ్గిపోతుంది. వాల్వ్ లీక్ అవుతుంది. ఇలాంటి సందర్భం చికిత్స చేయకపోతే చాలా మంది శిశువు తల్లి గర్భంలోనే మరణిస్తారు. ఈ శిశువు ఇదే సమస్య ఉత్పన్నమైంది అని వైద్యులు తెలిపారు. అరుదైన సర్జరీతో విజయవంతం. ఇలాంటి సమస్య చికిత్స చేసేందుకు ఇప్పటివరకు ఫిటల్ బెలూన్ అయోర్టిక్ వాల్వ్యోటమీ విధానం అందుబాటులో ఉంది. రెండు వేల రెండు నుంచి ప్రపంచవ్యాప్తంగా అమెరికా, పోలాండ్, జర్మనీ ఇతర దేశాలు ఈ విధానం ద్వారా చికిత్స అందిస్తున్నాయి. రెండు వేల పదమూడు నుంచి మన వద్ద కూడా ఈ తరహా చికిత్స చేయిస్తున్నారు. ఈ విధానం చిన్న సూది సాయంతో చిన్న బెలూన్తో తల్లి గర్భం నుంచి శిశువు గుండె లోపలికి పంపి అయోర్టిక్ వాల్వ్ను సగభాగం తెరుస్తారు. శిశువు పుట్టాక మిగిలిన భాగాన్ని మళ్లీ బెలూన్ పద్ధతిలో పూర్తిగా తెరుస్తారు. ఈ సర్జరీ ప్రస్తుతం అరవై శాతం విజయవంతమైందని, దీని భిన్నంగా కొత్త విధానం ఇరవై ఏడు వారాల శిశువుకు విజయవంతంగా శస్త్రచికిత్స చేశాం. తొలుత గర్భంలో శిశువుకు తొలి తల్లి గర్భం ద్వారా మత్తుమందు ఇచ్చి పెద్ద సిటికెల్ ద్వారా గుండెకు మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల మధ్య మందంలో రంధ్రం చేసి నాలుగు పాయింట్ ఐదు ఎంఎం బెలూన్ పంపి మూసుకుపోయిన అయోర్టిక్ వాల్వ్ను పూర్తిగా తెరిచాం. బెలూన్ బయటకు వచ్చినప్పటికీ గుండె చేసిన రంధ్రం ద్వారా రక్తస్రావం అయ్యే ప్రమాదం ఉంది. రక్తం శిశువు గుండె చుట్టూ చేరితే ప్రాణాలకే ప్రమాదం. అందుకే రంధ్రం నుంచి రక్తస్రావం జరగకుండా నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల పరిమాణం ఉన్న డివైజ్ను లోపలికి పంపి దాన్ని మూసివేశాం. దీంతో కొన్ని రోజులకే శిశువు గుండె పనితీరు మెరుగుపడింది. ఈ ప్రక్రియ మొత్తం గత ఏడాది సెప్టెంబర్ మొదటి వారంలో నిర్వహించాం. నెలలు నిండడంతో నవంబర్ ఐదున సోనిప్రియ పన్నెండు బిడ్డకు జన్మనిచ్చారు అని డాక్టర్ నాగేశ్వరరావు వివరించారు. గర్భస్థ శిశువుకు ఇలా పెద్ద రంధ్రం చేసి పెద్ద సైజు బెలూన్ అయోర్టిక్ వాల్వ్ను తెరవడం ప్రపంచంలోనే తొలిసారని పేర్కొన్నారు. సాధారణ పిల్లల మాదిరిగానే ఈ చిన్నారి గుండె పనితీరు ఉంటుందని ఆయన తెలిపారు. విషవలయం వ్యసనాల ఉచ్చులో యువత, గంజాయికి బానిసలై అడ్డదారులు, ఆన్లైన్ గేమ్లు, బెట్టింగ్లకు అలవాటు, లోన్ యాప్లు, మైక్రో ఫైనాన్స్ సంస్థల వలలో చిక్కుకుని జీవితాలు నాశనం, అప్పుల పాలై ఆపై ఆత్మహత్యలు, బాధిత కుటుంబాల్లో తీరని విషాదం. విమానాశ్రయాలకు తెలుగుదనం, సంస్కృతి చిహ్నాలతో సోబొగలు, కూచిపూడి కళాకృత్యాలతో గన్నవరం విమానాశ్రయం నమూనా. ఆలోచనలే పెట్టుబడి, దానితోనే సంపద సృష్టించాలి. పైసా ఖర్చు పెట్టకుండానే హెచ్ఐసీసీ నిర్మాణం. దేశంలోనే అత్యధిక తలసరి ఆదాయం తెలంగాణలోనే. ఏపీ అభివృద్ధిలో పారిశ్రామికవేత్తలు భాగస్వామ్యం కావాలి. ప్రపంచ తెలుగు సమైక్య సభలో సీఎం చంద్రబాబు కీలకోపన్యాసం. స్వర్ణాంధ్ర చేసి చూపిస్తా. సంపద సృష్టిలో ఏపీని ముందుకు తీసుకెళ్తా. గణపతి సత్యనారాయణ దర్శించుకున్న సీఎం. విజయవాడ ఆశ్రమంలో చంద్రబాబు పూజలు. చంద్రబాబు మంచి కర్మయోగి: సచ్చిదానంద. పరిహారం పండగ. పోలవరం నిర్వాసితులకు ఒకే రోజు ఎనిమిది ఎనిమిది వందల పదిహేను కోట్లు. ఎన్నో ఏళ్ల ఎదురుచూపులకు కొత్త ఏడాది వేళ తెర. అనూహ్యంగా పరిహారం చెల్లింపు. నిర్వాసితులు పెల్లుబికిన సంతోషం. ఊరూరా సంబరాలు, పాలాభిషేకాలు. ఇక ఏటా టీచర్ల బదిలీ. త్వరలోనే చట్టం. వారంలో ముసాయిదా బిల్లు. బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీ ముందుకు.
ప్రతి వేసవి సెలవుల్లోనూ బదిలీ ప్రక్రియ. తప్పనిసరి బదిలీలో టీచర్లకు ఎనిమిదేళ్లు, హెచ్ఎంలకు ఐదేళ్ల సర్వీస్. మసాయిదాపై మళ్లీ అభిప్రాయ సేకరణ. ఆ తర్వాతే బిల్లు తుది రూపం. పేదలకు ఆరోగ్య ధీమా. ఒకటి పాయింట్ నలభై మూడు కోట్ల కుటుంబాలకు రక్ష. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య భరోసా. మరో ఎన్నికల హామీ అమలుకు శ్రీకారం. ఏప్రిల్ ఒకటి నుంచి హైబ్రిడ్ పద్ధతిలో ఆరోగ్య బీమా. వివరాలు వెల్లడించిన మంత్రి సత్యకుమార్. ఇకపై రెండున్నర లక్షలు వైద్య క్లెయిమ్స్ బీమా కంపెనీల పరిధిలోకి. పేదల ప్రీమియం మొత్తం కట్టనున్న ప్రభుత్వం. ఆపై ఇరవై ఐదు లక్షల వరకు భరించనున్న ఎన్టీఆర్ వైద్య సేవల ట్రస్ట్. ఆరు గంటల్లోనే ప్రీ ఆథరైజేషన్ అనుమతి. వైసీపీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ ముంచేసింది. మాకు వారసత్వంగా రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల బకాయిలు సంక్రమించాయి మంత్రి. చైనాలో కొత్త వైరస్. కోవిడ్ తరహా లక్షణాలతో ఆందోళన. ఆసుపత్రులకు జనం పోటెత్తారంటూ సోషల్ మీడియా విస్తృత ప్రచారం. ఫ్లూ కేసులేమీ భారీగా పెరగలేదు చైనా. హెచ్ఎంసీసీ రెండు వేల ఒకటిలోనే గుర్తించాం. అది సీజనల్ వ్యాధి అంటున్న రాజశేఖర్పై కక్ష సాధింపు చర్యలు. విజిలెన్స్ సెక్రటరీ హోదాలో రాజశేఖర్ తనకు వ్యతిరేకంగా నివేదికలు రూపొందిస్తున్నారని తెలుసుకున్న కేజ్రీవాల్ ప్రభుత్వం ఆయనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడినట్టు అధికార వర్గాలు తెలిపాయి. రాజశేఖర్ ఓబీసీ వర్గానికి చెందినవారు కాదని రుజువు చేయాలని కేజ్రీవాల్ ప్రభుత్వం ఎమ్మెల్యేలను ఏపీకి పంపించింది. వారు ఐదు రోజులు విశాఖ, అనకాపల్లి ప్రాంతాల్లో పర్యటించినా నిరూపించలేకపోయారు. ఆయన ఇరవై రెండు ఆరోపణలతో ఢిల్లీ హైకోర్టు ఆయనపై పిటిషన్ దాఖలు చేశారు. రాజశేఖర్పై తప్పుడు ఫిర్యాదులతో ఎఫ్ఐఆర్ దాఖలు చేశారని సుప్రీం తేల్చి చెప్పింది. ఈ తీర్పును సుప్రీంకోర్టు కూడా ధృవీకరించింది. కాగా ఇటీవల హోంశాఖ చేసిన బదిలీలో భాగంగా రాజశేఖర్ అరుణాచల్ ప్రదేశ్కు వెళ్లారు. కేజ్రీవాల్కు బీటలు కొట్టిన ఆంధ్ర ఐఏఎస్. ఢిల్లీ మద్యం ఢిల్లీ మాజీ సీఎం అవినీతి వెలికితీసిన రాజశేఖర్. ఢిల్లీ మద్యం కుంభకోణంలో ముడుపుల కేసు. వంద కోట్లతో కేజ్రీవాల్ విలాసవంతమైన బంగ్లా. ఇంకా పలు అక్రమాలు, నిధుల దుర్వినియోగం. బలమైన సాక్ష్యాధారాలతో సంచలన నివేదిక. తనిఖీలు దుస్. గత ప్రభుత్వం ఇళ్ల స్థలాల్లో చేస్తున్న అక్రమాలపై అధికారుల నిర్లక్ష్యం. యథేచ్ఛగా మార్గదర్శకాల ఉల్లంఘన. అక్రమార్కులను రక్షించేందుకే యత్నాలు. బకాయి సొమ్ము ఇప్పించేలా పావులు. తనిఖీలో మామ అనిపించేలా అన్ని జిల్లాల ఉపాధి క్వాలిటీ కంట్రోల్ అధికారులు. మళ్లీ తనిఖీలు చేస్తాం కమిషనర్ హెచ్చరిక. గోవాలో పశ్చిమ యువకుడి దారుణ హత్య. కర్రలతో కొట్టి చంపిన రెస్టారెంట్ సిబ్బంది. న్యూ ఇయర్ వేడుకలకు వెళ్లి మృత్యువాత. ఎమ్మెల్యే బొలిశెట్టి చొరవతో స్వస్థలానికి మృతదేహం. పట్టణంలో భారీ ర్యాలీ, బాయ్కాట్ గోవా నినాదాలు. అద్దె గోదాములపై గోల. బెజవాడలో ప్రైవేటు గోడౌన్ల యజమానుల భేటీ. పౌర సరఫరా సంస్థ నిర్ణయంపై అభ్యంతరాలు. త్వరలో ఇరవై రెండు ఏపై నిషేధం ఎత్తివేత. పేదల ఇళ్ల పట్టాలు భూములకే విముక్తి. ఇరవై రెండు ఏ జాబితాలో ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల ఎకరాలు. ఇరవై ఐదు వరకు రెవెన్యూ సదస్సులు కొనసాగింపు. రెవెన్యూ సదస్సులో మంత్రి అనగాని వెల్లడి. నిపుణుల సమ్మతి రాలేదని ఎందుకు చెప్పలేదు? డయాఫ్రమ్ వాల్ పనులు రెండే అన్నారుగా, ఇప్పుడు ఎనిమిదో తేదీ అంటున్నారేంటి? జలవనరుల అధికారులపై నిమ్మల ఆగ్రహం. నిపుణుల స్పష్టత ఇచ్చాకే తారీఖు ఖరారుకు ఆదేశం. విద్యార్థుల చెంతకే ఆధునిక విజ్ఞానం. A P makers lab on wheels రూపొందించిన ఇన్ఫోసిస్ వాహనాన్ని పరిశీలిస్తున్న మంత్రి లోకేష్. Thank you.